హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు స్పెషల్ అరిసెలండి. అరిసెలు ఇప్పుడు పండగ లేదు ఏం లేదు, ఎందుకు చేశాను అనుకుంటున్నారా? మన సాంప్రదాయంలో పెళ్ళిళ్ళకి, కొన్ని కొన్ని ఫంక్షన్స్కి, కొన్ని పేరెంటాళ్ళకి, కొన్ని పూజలకి ఈ అరిసెలను అయితే పెడతారండి. అలాగే నేనైతే ఈరోజు ఈ అరిసెలు చేయడానికి కారణం ఒకళ్ళకి ఇవ్వాలన్నమాట, నేను మా బంధువులకి. అందుకోసమని ఈ అరిసెల్ని ప్రిపేర్ చేశాను. కాకపోతే ఒక్కదాన్నే మొత్తం అరిసెలను అయితే ప్రిపేర్ చేశానండి. ఈ వీడియోలో మీకు నేను ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తున్నాను. కాకపోతే పూర్తిగా వీడియో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను రేషన్ బియ్యం నానబెట్టుకున్నానండి. ముందు రోజు నైట్ నానబెట్టుకున్నాను. రెండు కిలోల రైస్ని అయితే నానబెట్టానండి. మనకి అరిసెలకి ఒక రోజు ముందు నానబెట్టుకోవాలన్నమాట బియ్యం. ఒక రోజంతా నానాలి. నిన్న మార్నింగ్ వేసానండి. ఈరోజు నేను వీటిని శుభ్రంగా కడిగేసుకుని నీళ్ళన్నీ వంచేసుకుని తీసుకోవాలన్నమాట బియ్యాన్ని. నీళ్ళు మొత్తం వంచేసుకోవడం కోసమని ఈ గిన్నె మీద ఒక ప్లేట్ మూత పెట్టి నీళ్ళన్నీ వంచేస్తున్నానండి. ఇలా వంచేసి ఈ బియ్యాన్ని మనం ఒక క్లాత్ మీద ఒక్క నిమిషం పాటు ఇలా ఆరబెట్టి క్యాన్లోకి వేసుకోవాలండి. బియ్యం ఇలా మనం చేత్తో పట్టుకుంటే తడిగా ఉండాలన్నమాట. అలా ఉంటేనే అరిసెలకి పిండి చక్కగా వస్తుంది. బయట పట్టించుకుంటానికి పట్టుకెళ్తున్నాను నేను. క్యాన్లో ఈ బియ్యాన్ని పోసేసుకుని పిండి పట్టించేసుకుని తీసుకొచ్చానండి. పిండి కూడా మనకి తడి ఆరిపోకూడదనమాట. అందుకోసమని ఆ పిండి క్యాన్లో పోయగానే నేను గట్టిగా దగ్గరికి ఒత్తేసి మూత పెట్టి తెచ్చేసుకున్నాను. నాకు పిండి కొంచెం బరకగా అనిపించింది, అందుకని ఒకసారి జల్లెడ పట్టుకుంటున్నానండి. జల్లెడ పట్టేటప్పుడు కూడా పిండి తడి ఆరిపోకుండా ఇలా దగ్గరికి ఒత్తుకోవాలండి, గట్టిగా నొక్కి పెట్టాలన్నమాట పిండిని. ఇలా పిండి అయితే జల్లించేసుకుని తీసుకున్నాను. ఇప్పుడు బెల్లాన్ని పాకం పట్టుకోవాలండి. దీనికోసం అయితే నేను ఒక కేజీ బెల్లం తీసుకున్నాను. ఒక కేజీ బెల్లానికి మనం ఎప్పుడు రెండు కేజీలు బియ్యం అయితే నానబెట్టుకోవాలి. పిండి ఎంత పడుతుంది అనేది మనకు కరెక్ట్గా తెలియదు, అందుకోసమని పిండి ఎక్కువగా ఉండేటట్టయితే పిండి పట్టించుకున్నాను నేను. ఈ బెల్లాన్ని కొంచెం చిన్నగా ముక్కల కింద కొట్టేసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని దీంట్లోకి ఒక గ్లాస్ వరకు నీళ్ళు వేసుకుంటున్నానండి. ఒక పెద్ద గ్లాస్ వరకు నీళ్ళు అయితే వేస్తున్నాను అనమాట. వేసి ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ స్టవ్ని కింద పెట్టేసుకున్నానండి, ఎందుకంటే కూర్చుని చేసుకోవడానికి వీలుగా ఉంటుంది, నిలబడి అంతసేపు చేయలేమని చెప్పి ఈ స్టవ్ని అయితే కింద పెట్టుకోవడం అయింది. బెల్లం అయితే మొత్తం కరిగిపోయింది చూడండి. బెల్లం అంతా కరిగిపోయింది కదా. నేను ముందు చిన్న గిన్నెలో అయితే బెల్లం వేసుకుని కరిగించుకున్నానండి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె పెట్టుకున్నాను. పెట్టి ఈ బెల్లం పాకం అంతా వేరే గిన్నెలోకి అయితే ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. మనకి బెల్లంలో ఏమన్నా చెత్త, రాళ్ళు, ఇసుక ఇలాంటివి ఏమన్నా ఉంటే వచ్చేస్తాయి. అందుకోసమని అయితే ఇలా నేను బెల్లాన్ని వడకట్టేసుకుంటున్నాను అనమాట, బెల్లం నీళ్ళని.
ఇప్పుడు ఈ బెల్లం పాకం మనకి అరిసెలకి పాకం వచ్చేటట్టుగా ఉడికించుకోవాలన్నమాట. ఇది మనకి పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి మధ్య మధ్యలోనూ. బెల్లం ఇంకా మనకి పాకానికి అయితే రాలేదండి. మనకి బాగా ఈ బబుల్స్ అనేవి చాలా ఎక్కువగా వస్తాయన్నమాట. అంతవరకు అయితే బెల్లం నీళ్ళని మరిగించుకుంటూనే ఉండాలి. నీళ్లు కూడా ఎక్కువగా వేసేయకూడదండి, కొంచెం వేసుకుంటే మనకి పాకం అనేది తొందరగా వస్తుంది. నేనైతే ఒకసారి ఇలా చిన్న బౌల్లోకి వాటర్ తీసుకుని ఆ నీళ్ళల్లో కొంచెం పాకం వేసి చెక్ చేస్తున్నాను. కొంచెం దగ్గరకు అయిందండి పాకం అనేది, ఇంకా పాకం అయితే రావాలి. లోపల మనం ఇందులోకి దంచుకున్న యాలకుల పొడి అయితే వేస్తున్నానండి నేను. ఈ యాలకుల పొడి వేస్తే అరిసెలు మంచి ఫ్లేవర్ తోటి బాగుంటాయి అన్నమాట, అందుకోసం వేస్తున్నాను. నేను మళ్ళీ ఇంకొకసారి పాకాన్ని చెక్ చేస్తున్నానండి. ఈసారి అయితే పాకం దగ్గరికి అయింది చక్కగా. చూడండి ఉండ అయిపోయిందనమాట. ఇలా ఉండ అయ్యేంత వరకు మనం పాకాన్ని అయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే ఒక రెండు గరిటెల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు వెంటనే మనం పాకాన్ని ముదిరిపోతుంది అనమాట ఈ టైంలో, అందుకని పాకం వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ఈ పిండి మనం పట్టించుకున్న పిండిని ఇందులోకి వేసుకుంటూ కలిపేసుకోవాలండి. నేను ఫస్ట్ స్టవ్ మీద పెట్టి కలుపుతున్నాను, కాకపోతే ఇలా కలపడం వీలు కావట్లేదు. గిన్నెని పక్కకి దించేసుకున్నానండి. దించేసుకుని పిండి వేసుకుంటూ, అంటే నేను ఒకదాన్నే కదా, ఒకళ్ళు పిండి వేస్తూ ఒకళ్ళు కలుపుతూ ఉంటే పని ఈజీగా అవుతుంది. కాకపోతే నేను ఒకదాన్నే కావడం వల్ల ఒక చేత్తో వేసుకుంటూ ఒక చేత్తో కలుపుకుంటున్నాను. ఈ పిండి కలిపేటప్పుడు చుట్టూ అంచులు వెంబడి అంటుకున్న పిండిని కూడా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలండి. అలాగే మనం పిండి గట్టిగా ఒత్తుకున్నాం కదా, తడి ఆరిపోకుండా దాన్ని కొంచెం ఇలా చేత్తోటి చిదిమేసుకుని ఇలా మొత్తం పొడి పొడిగా చేసుకుని వేసుకోవాలన్నమాట. అలా చేసుకుని వేసుకుంటే పిండి ఉండలు కట్టకుండా ఉంటుంది, తొందరగా కలుస్తుంది కూడాను. ఈ పిండి వేసి కలిపేటప్పుడు ఒకేసారి వేసేయకూడదండి, ఎందుకంటే మనకి పిండి ఎంత పడుతుందో కరెక్ట్గా తెలియదు అనమాట. ఒక కేజీ బెల్లానికి మూడు దవల పిండి పడుతుందని అయితే ఒక అంచనా తెలుసు నాకు, అందుకోసం ఒక రెండు కేజీలు అయితే పట్టించాను. ఈ పిండి వేస్తూ కలుపుతూ ఉంటూ మనం చూసుకోవాలండి. ఈ పిండి కలిపిన తర్వాత మనకి ఇలా చూసుకుంటే ఇలా గరిటె జారుగా ఉండాలన్నమాట. అలా అయ్యేంత వరకు పిండి వేసి కలుపుకోవాలి, మరీ ఎక్కువగా వేసేయకూడదు. అలాగే చేతికి కొంచెం ఆయిల్ రాసుకుని ఇలా మనం పిండిని, అంటే చలివిడి అంటారు దీన్ని, ఈ చలివిడిని ఇలా ముద్ద కడితే ఇలా ఉండ కింద అవ్వాలన్నమాట. ఇలా అయితే మనకి అరిసెలు అనేవి చక్కగా వస్తాయి. చూడండి, పిండి అనేది నాకు ఒక సాల్ట్ పిండి వరకు మిగిలింది. ఇలా కొంచెం ఎక్కువ ఉండేటట్టే ఎప్పుడు పిండి చూసుకోవాలి. నేను ఇంకా అరిసెలు వేయడానికి కడాయి అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. అన్ని సామాగ్రి ఇంక ఇలాగే కింద పెట్టేసుకున్నాను. చేతికి ఆయిల్ రాసుకుని చలివిడిని మనం ఇలా కొంచెం పెద్దగా ముద్ద కింద తీసుకుని ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకున్నానండి. దీనిపైన అరిసె కింద ఒత్తుకోవాలన్నమాట. అరిసెలు ఒత్తుకోవాలి ఇలాగా. మీరు అరిటాకు పైన అయినా ఒత్తుకోవచ్చు, లేదంటే ఇలా ప్లాస్టిక్ కవర్ మీద అయినా ఒత్తుకోవచ్చు. ఇలా అరిసెలను అయితే ఒత్తుకోవాలి. మరీ పలచగా ఒత్తకూడదు, కొంచెం మందంగా ఉండాలి, మరీ మందంగా కూడా ఉండకూడదు.
ఇలా ఒత్తుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ కాగిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. చిన్న పిండి ముద్ద అయితే ఇందులో వేస్తున్నాను. వేసి ఆయిల్ కొంచెం వేడైందో లేదో చెక్ చేసుకున్న తర్వాత అయితే అరిసెలు వేస్తాను. చూడండి, ఆయిల్ అయితే చక్కగా కాగింది. ఇలా ముందైతే మనం వేయించి అలా స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇలా అరిసెలను వేసుకోవాలి. ఆయిల్లోకి జాగ్రత్తగా వదలాలి. చూడండి, చక్కగా పైకి ఎలా పొంగుతూ వచ్చిందో. ఇవి మనకి పూరీలు పొంగినట్టు పొంగుతాయండి అరిసెలు. చూడండి ఎంత చక్కగా పొంగిందో. రెండు వైపులా చక్కగా వేయించుకోవాలండి. ఒకవైపు ఎర్రగా వేగిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. రెండో వైపు కూడా చక్కగా వేగిన తర్వాత మనం తీసేసుకుని ఈ గరిటెతోటి మరొక గరిటె పెట్టి ఒత్తితే చక్కగా ఆయిల్ అనేది ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా గరిటెతోటి ఒత్తేయాలి. మీకు ఇంకా ఎక్కువగా ఆయిల్ ఉంది అని అనిపిస్తే కనుక అరిసెలు ఒత్తుకునే ప్లేట్లు ఉంటాయి కదండి, దాని మీద పెట్టి ఒత్తొచ్చు. నా దగ్గర పైన ఉన్నాయి, ఇప్పుడు అవి తీసే అంత ఓపిక లేక ఇలా ఒక ప్లేట్ మీద ఒక లోటా పెట్టి అయితే ఒత్తుతున్నాను. ఇలా అయితే నేను ఎక్కువగా ఒత్తనండి, ఎందుకంటే మరీ ఎక్కువగా ఆయిల్ని ఒత్తేసామనుకో అరిసెలు గట్టిగా అయిపోతాయి అన్నమాట. నేను ఇలా ఆయిల్లో వేయించుకుని ఇలా మనం అబకలో పెట్టి ఒత్తుతున్నాం కదా, అలా ఒత్తేసి అయితే తీసేస్తానండి. వీటిల్లో ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అనేది మనం ఒకరోజు నైట్ అంతా ఏదన్నా ఒక గిన్నె పెట్టి అడుగున క్యాన్లోకి, ఆ క్యాన్లో ఈ అరిసెలను చక్కగా పేర్చుకున్నాం అనుకోండి, ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అంతా కిందకి దిగిపోతుంది అనమాట. అందుకోసమని నేనైతే ఇలా వేయించుకుని అబకతోటి ఒత్తేసుకుంటున్నాను. రెండు పక్కల ఇలా అబకలు పెట్టేసి మంచిగా ఒత్తేసి వీటిని అయితే తీసేస్తున్నాను అనమాట. మీకు ముందు చూపించినట్టయితే ఒత్తుకోవట్లేదు, ఇలా ఒత్తితే సరిపోతుందన్నమాట. ఇలాగే అన్ని అరిసెల్ని కూడా నేను ప్రిపేర్ చేసేస్తున్నానండి.
మనం ఒక్కళ్ళమే చేసుకున్నా కానీ పని చక్కగా ప్లానింగ్ చేసుకుని చేసుకుంటే ఒక్కళ్ళమైనా కూడా చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఎంత పనైనా కూడా నేనైతే ఇలా ఒకదాన్ని ప్రిపేర్ చేసేసుకుంటాను. ఇంకొకటి, ఇందులోకి ఈ అరిసెల్లోకి నేను నువ్వులు వేయలేదు, ఎందుకంటే నేను ఇవి బంధువులకి ఇస్తున్నాను అని చెప్పాను కదా, అందుకోసమని నేనైతే నువ్వులు వేయలేదనమాట. మామూలుగా ప్లెయిన్గానే అరిసెల్ని ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, మొత్తం అరిసెలన్నీ అయితే ప్రిపేర్ చేసేసాను. చక్కగా వచ్చినాయండి, మెత్తగా దూదుల్లాగా ఉన్నాయన్నమాట అరిసెలు. మీకు ఒకటి తుంచి చూపిస్తాను చూడండి, ఎంత చక్కగా ఉన్నాయో అరిసెలు అనేవి. కొంచెం వేడిగా ఉన్నాయి కాకపోతేని. ఇవి కొంచెం చల్లారిన తర్వాత నేను ఒక క్యాన్లోకి కింద ఒక గిన్నె పెట్టేసి దానిపైన వీటన్నిటిని పేరుస్తానండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే కనుక చక్కగా ఒక నైట్ ఉంచితే దిగిపోతాయి. రేపు నేను మార్నింగ్ పట్టుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తానన్నమాట. నేను లాస్ట్లో కొంచెం చలివిడి ఉంచి ఇలా పొంగడాలు అయితే వేసానండి. ఇవి మా ఇంట్లో మా పిల్లలకి మా వారికి చాలా ఇష్టం అనమాట, నాకు కూడా ఇష్టమే. అందుకోసమని కొంచెం చలివిడితోటి ఇలా లాస్ట్లో పొంగడాలు వేసాను. ఇదైతే వీడియో తీయలేదు.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే అరిసెలు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.